హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ మంచి హార్వెస్ట్తో వచ్చానండి. సూపర్ హార్వెస్ట్, స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. గోరుచిక్కుడుకాయలు అయితే మళ్ళీ రెడీ అయిపోయినాయండి. ఆ మొన్న ఒకరోజు నేను ఊరు వెళ్ళాను. ఊరెళ్ళి వచ్చేసరికి ఒక్కరోజు నీళ్లు లేట్ అయితే ఇగో తోట పరిస్థితి ఇది. ఆకంతా రాలిపోయింది గోరుచిక్కుడు. గోరుచిక్కుడు మొక్కలు చాలా డెలికేట్ ఉంటాయండి. ఒక్క పూట వాటర్ లేట్ అయినా కూడా మొక్కలు బాగా డిస్టర్బ్ అయిపోతాయి. కానీ చిక్కుడుకాయలు ఎంత బాగా వస్తున్నాయి కదా, గోరుచిక్కుళ్ళు సూపర్గా వస్తున్నాయి. ఇదిగో చూడండి, మనం ఆ రోజు చెప్పినాము మీ సాక్ష్యంతో, మీరు కాయలు కాయకుంటే తీసేస్తా అని చెప్పి మీ ముందే చెప్పిన కదండి. అవి ఎంత చక్కగా మాట విన్నాయో బుజ్జికొండలు, చెప్పిన మాట వింటాయి కదా. వాటికి తెలివి ఉందండి, భలే అనిపిస్తుంది అప్పుడప్పుడు. సూపర్ హార్వెస్ట్ ఇవాళనైతే మంచి మంచి కూరగాయలతో సూపర్గా ఈ వీడియో చేసుకుందాము. మీకు తప్పకుండా నచ్చుతుందండి. హార్వెస్ట్లు అంటే నచ్చంది ఎవరు ఉంటారు చెప్పండి, అందరికీ నచ్చుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ మాత్రం చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఏమని అంటే మీ తోటలో ప్రస్తుతం ఏం కూరగాయలు వస్తున్నాయి అనేది ఒక్కసారి అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ కూడా ఉంది గోరుచిక్కుళ్ళు. మొన్న ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ చెప్పాను, అంటే పురుగు రాకుండా చిక్కుడు జాతి మొక్కలకు ఏదైతే బాగుంటుందని చెప్పి. ఇప్పుడైతే చిన్నగా వర్షం కూడా పడుతుందండి. ఈ వర్షాకాలంలో చిక్కుడుకు నల్ల పేను, తర్వాత తెల్ల దోమ ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఆ ఆ సమస్య రాకుండా నేను ఫెర్టిలైజర్ చెప్పాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే దీనికంటే ముందు వీడియో అండి, ఒకసారి చూడండి. రిజల్ట్ చాలా బాగుంటది కాబట్టి ఒక్కసారి చూడండి, మీకు ఏమైనా ఉపయోగపడుతుందా అనేది నా ఉద్దేశం. ఒక్క పది మొక్కలు, ఒక ఐదు కుండీలల్లో రెండు రెండు మొక్కలు వేసుకున్నామంటే చక్కగా ఒక పావు కిలో గోరుచిక్కుళ్ళు వస్తాయండి. ఇంకా అయిపో వస్తున్నాయి. ఇవి ఎక్కువ రోజులు రావు, జర తొందరనే ఖాతా అయిపోతుందండి. కొంచెం లేతగా ఉన్నప్పుడు తెప్పుకుంటే ఇంకా సూపర్గా ఉంటది.
ఉదయమే వచ్చాను, వెదర్ అయితే సూపర్గా ఉన్నదండి. మంచిగా చల్లటి వాతావరణంలో సూపర్గా ఉంది. మనం ఇంత చూసి తెంపుతున్నాం కదా, మళ్ళీ ఎక్కడో కనబడుతుందండి. వేరే దగ్గర వేరే చోటుకి వెళ్ళి మనము వేరే దగ్గర నుండి చూస్తే మళ్ళీ కనబడతాయి, దూరం నుండి చూస్తే. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, బెండకాయలు కూడా కట్ చేస్తున్నాం. బెండకాయలు అయితే పుష్కలంగా వెళ్తున్నాయి. నేను తోటకు వచ్చినప్పుడే మాక్సిమం కట్ చేస్తున్నా అండి, ఎందుకంటే ఊరికైనా ముదిరిపోతాయి కాబట్టి నేను తొందర తొందరగా కట్ చేసుకుంటున్నా. వంకాయలు, పొడుగు వంకాయలు అండి. ఇదైతే మొక్క భలే కాతొచ్చిందండి. అసలు టూ ఇయర్స్ నుండి కాస్తనే ఉన్నది, రెండు సంవత్సరాలది. పాపం ఇగో ఇది డల్ అయింది, దీనికి ఏమన్నా ట్రీట్మెంట్ చేయాలి. ఈ రెండు మొక్కలు ఉండే మనకు, ఈ రెండు అంటే ఈ వెరైటీ ఫోర్ ఉండే అండి. ఫోర్ ఉంటే లాస్ట్ ఇయర్ రెండు మొక్కలు ఎండిపోయినాయి. ఇప్పుడైతే రెండు ఉన్నాయి. ఈ రెండు ఇట్లలో ఒకటి డల్ అయిపోయింది. సీడ్స్ ఉన్నాయండి, సీడ్ వేసుకోవాలి మనం. తోటకూర కూడా ఉంది, కట్ చేస్తున్నా. ఎంత ఫ్రెష్ ఉంది చూడండి. వర్షాకాలం అయితే ఎక్కువ రోజులు ఉంచొద్దండి, నల్ల పెయిన్ వచ్చేస్తుంది. మంచిగా ఆర్గానిక్ తోటకూర ఎంత ఫ్రెష్, ఎంత నీట్గా ఉంది చూసారా, సూపర్గా ఉన్నది. ఇది వండుకుంటే ఎలా ఉండాలి చెప్పండి, భలే ఉంటదండి. నేను ఈసారి గంపలు గంపలు వచ్చే విధంగా తోటకూర మొక్కలు ఉంచట్లేదు, వెంట వెంట కట్ చేస్తున్నా. ఇలా కొన్ని పెద్ద ఒక నాలుగైదు మొక్కలు ఉంచుకున్నా అంతే. ప్రతిసారి చెప్తూనే ఉన్నానండి, బాగా వస్తుంది. ముఖ్యంగా వచ్చేడు పోగా వేరే మొక్కల్ని ఎదగనివ్వట్లేదండి, అందుకనే తీసేసాను చాలా మటుకు. ఇది కొత్తది మొక్క, పైన కట్ చేసినామంటే మళ్ళీ గుబ్బూరుగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా తోటకూర ఉంది, ఫ్రెష్ ఉన్నది. వర్షం పడి ఇంకా ఇట్లా కనబడుతుంది. ఇంకా ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఒక టమాటా ఉందండి. టమాటా మొక్కలు ఈసారి చాలా తక్కువ ఎదిగినాయి, ఎందుకో అన్ని ఎండిపోయినట్టుగా అయినాయండి. బెండకాయలు కూడా కట్ చేస్తున్నా అండి. ఓ కంది చెట్టు వర్షపు చినుకులు పడుతుంది, ఇదిగో చూడండి. చిన్నప్పుడు ఆడుకున్నారా మీరు ఇట్లా? చిన్ననాటి జ్ఞాపకాలు ఇవి.
పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళకైతే ఇవన్నీ గుర్తుంటాయి, ఎందుకంటే చెట్టు కింద నిలబడితే వేరే వాళ్ళు వచ్చి కొమ్మలు లాగేవాళ్ళు. అవేమన్నా జ్ఞాపకాలు ఉన్నాయా అని. కొంచెం చిన్నగా ఉంది వంకాయ, ఇక్కడ రెడీ అయిపోయిందండి. వంకాయ మొక్కలు కూడా చాలా తక్కువ ఉన్నాయండి ఈసారి. మళ్ళీ నాటు పెట్టుకోవాలి ఫ్రెష్ వంకాయలు ఇవి. రెడ్ బెండకాయలు కట్ చేద్దామండి. చాలా మొక్కలు అంటే విత్తనాలు వేసినా కానీ ఒక రెండు కుండీలలోనే వచ్చాయి రెడ్ బెండ. ఈసారి అయితే ఒక్కటే కాయ సీడుకుంచిన, ఎక్కువ ఉంచలేదండి. బెండకాయలు ఇవి గ్రీన్ కింద వచ్చినాయి చూడండి. లేత లేత భలే ఉంటాయండి టేస్ట్. ఇక్కడ కూడా ఉన్నాయండి, కట్ చేస్తున్నా. చిన్న మొక్క, ఇక బజ్జి మిర్చి ఎంత సూపర్గా వచ్చినాయి చూడండి. ఇంకా మనకు మంచిగా వచ్చినాయి అంటే ఏం పని చేస్తాం, ఒకటి విత్తనానికి వదిలేసుకుంటాం. అయినా ఈ విత్తనం ఉందండి, మొన్ననే మనం ఒకటి అక్కడ లాస్ట్ ఇయర్ నుండి కాయలు వస్తున్నాయి, ఇది విత్తనానికి వదిలేసిన అని చెప్పి అక్కడ ఒక మొక్క ఉంటే మనం పండిన కాయ కట్ చేసుకున్నాము. సేమ్ అదే సీడ్ అండి ఇది. లెమన్ ఎల్లో కలర్ లో సూపర్ గా ఉంటాయి కాయలు. మార్కెట్ కు వెళ్ళాల్సిన అవసరం మాత్రం నాకు రావట్లేదండి. మంచిగా సరిపోను కూరగాయలు అయితే వస్తున్నాయి. ఆ మంచిగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇక్కడ చూడండి, స్టార్ బెండ సీడ్ రెడీ అయింది, కట్ చేస్తున్నా. మంచిగా ఆరబెట్టేసి స్టోర్ చేస్తా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకు సూపర్ సీడ్స్. ఇలా మనం సీడ్స్ రెడీ చేసుకుంటే చక్కగా ఇంకా వెతకాల్సిన పని ఉండదు. కొన్ని మాత్రం బయట నుండి తెచ్చిన విత్తనాలే చక్కగా వస్తాయండి. ఇక వాటికి మనము బయట నుండి తెచ్చి నాటుకోక తప్పదు. ఇది డార్క్ గ్రీన్ మిర్చి ఇంకా కాలేదు. ఇదైతే ఇగో బ్లాక్ మిర్చి కొత్త మొక్క, మొన్న కూడా కట్ చేసుకున్నాం, చక్కగా వస్తున్నాయి. ఒక రెండు రెడీ అయినాయండి. ఇవి రెండు అయితే విత్తనానికి వదిలేసిన. ఓ ఇక్కడ ఇంకొక రెండు ఉన్నాయి. ఇక్కడ గ్రీన్ మిర్చి ఉంది, ఇక్కడే ముడత వస్తుంది, కొంచెం పుల్ల మజ్జిగ చల్లాలి.
చిక్కుడుకాయలండి సూపర్ అవుతున్నాయి. చిక్కుడు అయితే మంచిగా వెళ్తుంది మనకి. అసలు టేస్ట్ కూడా ఎంత బాగుందో, వెన్నలాగా ఉంటున్నాయండి. చాలా టేస్టీగా ఉంటున్నాయి చిక్కుడుకాయలు. అక్కడోటి అక్కడోటి విత్తనానికి వదిలేసి అన్ని తెంపుకోవడం. ఇవి రెండు బాగా ముదిరినాయి, తొందరగా విత్తనం రెడీ అవుతుంది. ఇవి ఇక్కడ ఒక గెల ఉంది, ఇది కూడా వదిలేసిన. దీనికైతే మొన్న మనము లిక్విడ్ ఫెర్టిలైజర్ చల్లక ముందు బాగా పెయిన్ ఉండండి. ఇది ఇక మీకు అర్థమవుతుంది అనుకుంటా, మొత్తం రాలిపోయింది, ఇప్పుడు మంచిగా అయింది. బెండకాయలు, ఇదైతే పుల్ల కంద అండి, కంద మొక్క. చిక్కుడు కాయలు రెడీ. ఆల్ టైమ్ చిక్కుడు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు. నిన్న సీడ్ కూడా ఒకటి రెడీ అయినాక తెంపినా అండి. నేను మీకు చెప్పిన సీడ్స్ రెడీ అయ్యేదాకా నేను ఈ కాయలు తెంపను అని. నిజానికి అదే ముఖ్యమండి, ఫస్ట్ వచ్చిన కాయలు సీడ్కి వదిలేయాలి. ఇక్కడ కూడా రెడీ అయిపోయింది, ఇంకో కొంచెం ఆరాలి. కానీ వర్షానికి మళ్ళీ ఇందులోనే మొలకొచ్చేస్తుంది. ఇవి ఆరబెట్టేస్తా. చిక్కుడుకాయలు అయితే చాలా రెడీ అయినాయండి. కొంచెం పురుగు కూడా వచ్చిందండి ఈ వర్షాలకి. కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మార్చి మార్చి ఏదో ఒకటి కషాయము అదొకటి ఇదొకటి చల్లుతూ ఉండాలండి. ఊరికే ఒకే రకం చేస్తే కూడా, స్ప్రే చేస్తే కూడా పురుగుకి అలవాటు అయిపోతుంది. కాబట్టి రకరకాలు స్ప్రే చేస్తూ ఉండాలి. పైకి ఉన్నాయండి. ఇదో ఎన్ని కాయలు వచ్చినాయి ఏ చూసారా, పురుగు గుత్తులు గుత్తులు వస్తున్నాయండి కాయలు అయితే. ఇటువైపు ఒక గెల, ఇది అన్ని కుండీలు అడ్డున్నాయి, కొంచెం తెంపడానికి ఇబ్బంది అవుతుంది. ఇవి వేరే వెరైటీ లాగా గెలలు కట్ చేసుకుంటే మళ్ళీ వీటికే పూత వస్తుందండి. అందుకే నేను ఇవి ఖాళీ కాయలు మాత్రమే తెంపుతున్నాను. అయ్యో ఇరిగిపోయింది, దూరంగా ఉండేసరికి నాకు తెంపడానికి ఇబ్బంది అనిపించింది.
నీమ్ ఆయిల్ మంచిగా స్ప్రే చేయాలండి, బాగానే పురుగు వచ్చేసింది. చూడండి చాలానే వచ్చినాయి చిక్కుడుకాయలు. ఇక్కడ క్లవ్ బీన్స్ ఉన్నాయి, ఎక్కువ లేవండి, కొన్నే వస్తున్నాయి. కానీ లేతగా తెంపుకుంటే బాగుంటాయి ఇవి. లేతవి మొగ్గలతో పాటు వండేసుకోవచ్చు అండి. పైన మొగ్గు ఉంటది కదా, అది కూడా వేసేసుకోవచ్చు. ముదిరితే బాగుండదు, నార నార పీచు పీచు తయారవుతుంది. చాలానే మొక్కలు ఇది ఒక్కటే కాస్తుందండి. అటువైపు అన్ని అక్కడ ఒకటి, అక్కడ పందిరి వేసాము కదా, ఆ పందిరి వేసింది అన్ని అవే. కాకపోతే ఇది ఒక్క మొక్కనే వస్తుంది. ఇదిగోండి దొండకాయలు కట్ చేస్తున్నా అండి. ఇక్కడ పెట్టుకున్నాం బుట్ట. ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. ఇవి ఆకుల మధ్యలో ఉండి అస్సలు అగుపడవండి. నేను ఇది పోతూనే ఉందని చెప్పి ఇక్కడ కట్ చేసిన అండి, అంతే చిగురు కట్ చేసిన. రెండు మూడు బ్రాంచెస్ వచ్చినాయి. భలే ఫ్రెష్ దొండకాయలు లేతవి సూపర్గా. కొంచెం పెసరపప్పు వేసి వండుకుంటే సూపర్ ఉంటుందండి. దొండకాయ పెసరపప్పు కూడా చాలా బాగుంటది. తక్కువ కూరగాయలు వచ్చినప్పుడు చక్కగా అందులో పప్పులు వేసి వండుకోవచ్చండి. అంటే ఒకే సపరేట్ వెరైటీ తినాలనుకుంటే ఇవి పచ్చడి కూడా చేసుకోవచ్చు, మసాలా గ్రేవీ కర్రీ చేసుకోవచ్చు. దొండకాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఏదంటే అది మన ఇష్టం. ఇంకా మొన్ననే ఇటు చిక్కుళ్ళు తెంపినాం, ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి ఎయిర్ పొటాటో మంచి సైజ్ వచ్చింది. ఇదివరకు అయితే మన దగ్గర చిన్న ఎయిర్ పొటాటోస్ ఉండే, ఇప్పుడు పెద్ద ఎయిర్ పొటాటోస్ కూడా వేసుకున్నామండి. ఇంకా కొంచెం కావాలి. ఇగో చిన్న సైజు ఇగో ఇట్లా వస్తాయి. ఇగో ఇది చిన్న ఎయిర్ పొటాటో, రెండు ఒకటే టబ్లో, ఈ టబ్లో వేసాను, హండ్రెడ్ రూపీస్ టబ్లో. ఆ ఇంకొకటి సర్ప్రైజ్ ఇచ్చింది నాకు, మీకు చూపించాలి.
ఇక్కడ చూడండి, ఇదిగో ఆ కాకరకాయలు స్టార్ట్ అయ్యాయి మనకు. చూసారా, ఇది ఫీమేల్. ఇది వరకు మనకు మేల్ ఉండే కదండి. నేను దుంపలు తెచ్చి నాటింది మీకు తెలిసిన విషయమే. ఆ కొత్త దుంపలు నెక్స్ట్ ఇయర్ వస్తాయి అనుకున్నా, ఇదే సంవత్సరం స్టార్ట్ అయ్యాయి. చాలా సంతోషంగా ఉంది నాకైతే. అదొక డ్రీమ్ లాగా ఉండే, ఆ బుడకాకరకాయలు మనం పండిస్తామా అని చెప్పి సక్సెస్ అయ్యాను, హ్యాపీ. ఓ ఇక్కడ అయ్యో గుంపులో గోవింద బీరకాయ ఉంది. ఈసారి సడన్ సర్ప్రైజులు బీరకాయలు ఇస్తున్నాయి. మొన్న కూడా ఒక షార్ట్ లో చూపించాను, సూపర్ గా రెడీ అయింది. ఈ మధ్య కొంచెము మంకీస్ బెడద తగ్గిందండి, అందుకే ఈ మాత్రం మనకు బీరకాయలు కూరగాయలు వస్తున్నాయి. కొంచెం ఎటో డైవర్ట్ అయినట్టున్నాయి. ఇంకా చూద్దాం, ఇక కవర్స్ కట్టినవి అయితే చూద్దామండి. ఇది కూడా రెడీ అయిపోయింది, కట్ చేసుకుంది. అంటే క్లాత్ చుట్టిన ఆగట్లేదు, తర్వాత పేపర్లు కట్టిన ఆగట్లేదు అంటుండ్రు. ఇట్లా చక్కగా బ్యాగ్స్ కట్టేయండి, బ్యాగ్స్ కడితే డెఫినెట్ ఉంటాయండి. ఇక్కడ కూడా చుక్కకూర ఉందండి, నెక్స్ట్ టైం కట్ చేసుకుందాం. ఈ తోటకూర కూడా నేను కట్ చేస్తా అన్ని వెతికి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి తర్వాత కట్ చేస్తా అండి. ఇంకా తోటకూర ఉంది. ఇక్కడైతే మనకు ప్యాషన్ ఫ్రూట్ స్టార్ట్ అయిందండి, చూడండి. మనకు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి, సీడ్స్. నేను తప్పకుండా ఇది సీడ్స్ కలెక్ట్ చేస్తా. ఇదైతే సోరకాయ ఉంది, ఒకసారి చెక్ చేద్దాం అయిందేమో. ఎందుకంటే ఇందులో ఒకటి చాలా చిన్న వెరైటీ సొరకాయ ఉందండి, పొడుగు పెరగట్లేదు, చిన్నగా వచ్చేసి ముదిరిపోతుంది. అందుకని చిన్నగా ఉన్నా కూడా కట్ చేసుకోవడమే అండి. కవర్ తీస్తున్నా అండి. ఇవేమో పై పైకి ఉన్నాయి, ఆ చిన్నగానే ముదిరిపోతుంది. నేను చెప్పిన కదండి, ఇవి ఎక్కువ ఇట్లా అవుతున్నాయి. మొత్తం సీడ్ ఇలా ఉందేమో ఇట్లనే వస్తున్నాయండి సొరకాయలు. ఇక్కడ కూడా ఉన్నాయి సొరకాయలు. ఓ సూపర్ గా అయింది ఢిల్లీ సొర. మొన్న కూడా పచ్చడి కోసం అని లేతదే కట్ చేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే భయం, మంకీస్ వస్తాయి ఈ మాత్రం దొరకదని. ఇదొక వెరైటీ. అవి ముచ్చుకొని ఎందుకు పోతున్నాయో నాకు అర్థమైతలేదు. ఇగో ఇట్లా అయ్యి దోమ కుట్టినట్టుందండి. కానీ నిజానికి నేను ముందే కవర్ కట్టేసినాను, అయినా ఇలా అయినాయి. మరి సీడ్ కూడా ఒక్కొక్కసారి ఆ ఇలా ముడుచుకొని పోయే వెరైటీ ఉంటే, అంటే మనం సీడ్ రెడీ చేసినప్పుడు మనం సీడ్ రెడీ చేసినప్పుడు మంచి కాయ సెలెక్ట్ చేయకపోతే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఇవి పచ్చడికి తప్ప దేనికి పనికి రాదు, పులుసుకు కూడా పనికి వస్తాయండి. చూడండి, సూపర్ హార్వెస్ట్, భలే హ్యాపీగా ఉంది. చిక్కుడుకాయలు, దొండకాయలు, బెండకాయలు, బెండకాయలలో రెండు మూడు వెరైటీస్, తర్వాత ఇంకేం తెంపాం, పచ్చిమిర్చి, సోరకాయలు, తోటకూర, ఇంకేం కావాలి చెప్పండి. ఇన్ని కూరగాయలు వచ్చినాయి. ఈ వీక్ అంతా సరిపోతాయి మాకు. ఈ వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఆ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా టిప్స్ షేర్ చేయడం జరిగిందండి. వాటన్నిటి కోసం తప్పకుండా నా ఛానల్ ఫాలో అవ్వండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.